హాయ్ స్వీటీ, అందమైన ఆడపిల్ల బెదిరినప్పుడు మరింత అందంగా కనిపిస్తుంది. అందుకే ఆ ఏర్పాటు చేశాను. By the by, may I know your sweet name please?
Laila.
చాలా మంది మజ్నూలు అయిపోయి ఉంటారు నిన్ను చూసి. ఇక్కడికి వచ్చిన పని?
ఛీ, పెద్ద హీమానివి. ఓ మగాడి గదికి ఆడది ఎందుకు వస్తుందో తెలీదా?
తెలుసు తెలుసు, ఏదో కావాలనే వస్తుంది. అయితే అది మనస్సు ప్రాణము తెలియాలిగా.
ప్రేమించే మనసు మగాడిస్తే ప్రాణం నేనిస్తా.
నీలాంటి అందమైన ఆడపిల్ల ప్రాణం ఇచ్చిన అందమే, తీసుకున్న అందమే.
అబ్బా, మీరు చాలా అడ్వాన్సు.
నా చోటుకు నువ్వు అడ్వాన్స్గా రాగాలేంది. నేను కోరుకున్న ఈ ఆనందంలోకి నేను అడ్వాన్స్ అవటం తప్పంటావా?
నేనెవరూ తెలియకుండానే.
తెలిసినంత వరకు సెంట్ పర్సెంట్ ఆడదానమనే అర్థమైంది. మిగతాది తెలుసుకోవాలనే ఈ ప్రయత్నం.
నేనెందుకొచ్చానో తెలుసా?
నన్ను చంపటానికి. అదే నీ అందంతో.
ఎవరు?
అయితే నీలాంటి అందమైన ఆడపిల్ల అయి ఉండాలి.
చిపా.
I'm sorry darling, ఈ టైంలో ఎలిజబెత్ టైలర్ వచ్చినా నీ ముందు దిగదురిపే. చూడు, ఎవరొచ్చినా ఐదు నిమిషాలు మాట్లాడి పంపించేస్తాను. ఈ ఐదు నిమిషాలు నువ్వు ఆ బాత్రూంలో ఉండు please. I you darling please come on, I say come on. <laughs> Okay darling, just five minutes. నువ్వా? కమాన్. ఏమిటి
ఆడవాసన ఇస్తుంది, బేరుబాడీతో ఉన్నావు, ఏమైనా డిస్టర్బ్ చేశానా?
గెస్ట్ వచ్చారు? Lady guest.
అమ్మ బాబోయ్, లేడీ గెస్టా? నేను ఇంకా చూడనేమిటి?
బాబోయ్, thirty five twenty two thirty five సైజు.
ఏమిటి వాసన చూసా
తల వెంట్రుకలు చూసి చెప్తానయ్యా, విక్టోరియా మహారాణియో పప్పులు అప్పలమ్మను. అమ్మా అమ్మా, thirty five twenty two thirty five ఎక్కడయ్యా?
లేదా?
ఆహా, అలంకార తొడుగుల్ని మిగిల్చి అందం లేచిపోయిందయ్యా.
My God.
She not God, she lady and there is కిటికీ.
సార్,
ఏమైంది?
ఆఖరి క్షణంలో గదికి ఎవరో రావడంతో అనుకున్నది జరగలేదు. అతి తెలివిగా బయటపడ్డాను.
నీ రెండో ప్రయత్నంలో కూడా ఓడిపోయావన్నమాట. సరే, ఆడదానివి గనక నీకు మూడో అవకాశం ఇస్తున్నాను. వాడి దగ్గరికి వెళ్ళి చంపడం సాధ్యం కాకపోతే చావు దగ్గరికే వాడిని రప్పించాలి. ఇది మన స్పెషాలిటీ.
ఎలా?
నేను చెప్తాను.